ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to Megha Sandesam talks. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన ఛానల్లో ఈ రెసిపీ అనేది ఓ పాతకాల పద్ధతిలో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఆ కాలంలో పాతకాల మనుషులకి చాలా అంటే చాలా ఫేవరెట్ అయిన రెసిపీ అన్నమాట. ఇక్కడ నేను రెసిపీ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన రెసిపీ ఫస్ట్ అయితే ఒక మందపాటి కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకున్న తర్వాత అందులో 4 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి కాబట్టి 10 నుంచి 12 వరకు తీసుకున్నాను. వాటిని కూడా ఆ మందపాటి కడాయిలో యాడ్ చేసుకున్న తర్వాత టమోటాని తీసుకున్నానండి. టమోటాలు కూడా మీడియం సైజులో 3 టమోటాలను అయితే తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్రాసెస్ ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. వీటిని అన్నిటినీ ఒక కడాయిలో యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ అయితే వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఈ కడాయిని అయితే పెట్టేయాలి. ఇప్పుడు ఈ కడాయిని పెట్టేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ అనేది పైనుంచి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పాతకాల పద్ధతిలో చూపిస్తున్నాను కాబట్టి ఆ కాలంలో ఇలానే ఆయిల్ అనేది పైనుంచి యాడ్ చేసేవాళ్ళు కాబట్టి నేను కూడా ఆయిల్ని పైనుంచే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేయాలి. అప్పుడు టమోటాలో ఉండే ఆ రసంతో బాగా మగ్గిపోతాయి ఈ ఆనియన్స్ అన్నీ. ఆ తర్వాత ఇందులో కొంచెం ఒక టీ కప్పు గ్లాస్ ఉంటుంది కదా, ఆ మెజర్మెంట్తో నేను ఇక్కడ వాటర్ అనేది తీసుకున్నాను. వాటర్ తీసుకున్న తర్వాత కూడా మూత అయితే పెట్టేయాలి. ఇప్పుడు టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు బాగా మగ్గుతాయి. చూసారా, బాగా మంచిగా మగ్గినాయి కాబట్టి ఈ టైంలో
ఒక చిన్న సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేయాలి. లేకపోతే మూత పెట్టనవసరం లేదు, అది మీ ఆప్షనల్ అండి. ఇక్కడ నేను స్టవ్ అయితే బంద్ చేసేసాను. ఈ టైంలో స్టవ్ బంద్ చేసిన తర్వాత చల్లార పెట్టుకోవాలి. ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడేంత కల్లుప్పు యాడ్ చేసుకొని అందులో కొంచెం ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు అనేవి బయట తీసి పెట్టేయాలి. ఎందుకంటే మనం కారం ఎక్కువగా ఉంటే బయట తీయలేం కాబట్టి ముందుగానే తీసేయాలి. ఈ విధంగా కచాపచాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మనకు రుచి ఆ తర్వాత తీసేసిన పచ్చిమిరపకాయలు స్పైసీ తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ విధంగా కచాపచాగా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ లెవెల్. ఇంతేనండి పాతకాలపు పద్ధతిలో ఈ రోటి పచ్చడి ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ చట్నీతోటే రైస్ అంతా తినేవాళ్ళంట, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్.